పెళ్ళికి ముందే చెప్పా, నాకు ఇంటి పని రాదు, వంట పని రాదు, కష్టం అవుతుందండి అని. ఏం చెప్పినా సరే అయ్యో ఏం కాదు, నేను హెల్ప్ చేస్తాను, మన ఇద్దరం కలిసి చేసుకుందాం ఏ పనున్నా అని అంటాడు. అన్నాడా? అబ్బా ఎంత మంచోడో అని పెళ్లి ఒప్పేసుకున్నా. పెళ్ళయ్యాక ఏమండి గిన్నెలు తోమాలి అంటే అంతే పరిగెత్తుకుంటూ వెళ్ళాడు, ఫోన్ తీసుకొచ్చాడు, గూగుల్ గిన్నెలు ఎలా తోమాలి అని అడిగాడు, వీడియో పెట్టాడు, చేసుకోమన్నాడు, చేసుకుంటున్నా. ఏంటిది? ఏం రాసినవే? ఏం మార్కులే ఇవి? మొత్తం స్పెల్లింగ్ మిస్టేక్సే. హైదరాబాద్ స్పెల్లింగ్ రాదానే నీకు? హైదరాబాద్ స్పెల్లింగ్ రావా? ఎద్దు లాగున్నావు, హైదరాబాద్ స్పెల్లింగ్ రాదానే నీకు?
అబ్బా నెక్స్ట్ టైం మంచిగా చదువుతా మమ్మీ, ఒక్కసారి సైన్ చేయవా ప్లీజ్?
అసలు
అబ్బా ఎందుకు మమ్మీ అంత తిడుతున్నావు? నీకు అన్ని స్పెల్లింగ్స్ వచ్చా చెప్పు?
వచ్చు, నీలెక్క అనుకున్నా అన్ని పర్ఫెక్ట్గా చదివినా నేను ఎప్పుడైనా.
జెకోస్లేవియా, దీని స్పెల్లింగ్ చెప్పు.
సైన్ ఎక్కడ చేయన్నే? ఏం చూస్తున్నావు? తెల్లారంగా నీ ఫోనా? ఓ బ్రష్ చేసుకోబా. నేను కలలో కూడా అనుకోలేదండి మీరు ఇంత మోసం చేస్తారని. నన్ను పెళ్లి చేసుకోవడానికి మీరు ఇంత మోసం చేశారా మా వాళ్ళందరినీ?
భాష రాకపోతే నేర్చుకో. నిన్ను చేసుకోవడానికి మోసం చేయలేదు, నిన్ను చేసుకొని మోసపోయాను.
ఏం చేస్తున్నావే? What a question. చూడు, బంగారు గనుల్లో వజ్రాలను ఎత్తుకుతున్నాను, నువ్వు హెల్ప్ చేస్తావా కొంచెం? దా. ఏమైంది అంత కోపంగా ఉన్నావు? మరి ఏం చేయను, పొద్దు పొద్దునే ఫోన్ చేసి ఆడపిల్లని కన్నావు ఆడపిల్లని కన్నావు అని దొబ్బులు పడుతుంది మా అత్త. అసలు నాకు అర్థం కాదు, నీకు ఆడపిల్లలంటే అంత ఇష్టం లేకపోతే నువ్వు చక్కగా నీ అబ్బాయికి ఓ సంప్రదాయబద్ధమైన పద్ధతి గల ఇంకో మగాన్ని చూసి పెళ్లి చేయొచ్చుగా. మగాడు మగాడు పెళ్లి చేసుకుంటే ఇంకో మగాడే కదా పుడతాడు, హాయిగా ఆనందంగా ఉండొచ్చు. అప్పుడు నాకెందుకు ఈ దుబ్బులు? ఏమండి, పండక్కి గోల్డ్ షాపింగ్ చేద్దాం అనుకుంటున్నాను, ఒక్క 50,000 ఇవ్వండి ప్లీజ్.
అంత బడ్జెట్ లేదు.
సరే ఒక 10,000 ఇవ్వండి, పట్టు చీర కొనుక్కుంటాను.
పైసలు లేవు.
ఏంటండి మీరు ఏం అడిగినా ఏం లేదు లేదు అంటారు. మీరు డబ్బులు ఇస్తే నేను హాయిగా మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి షాపింగ్ అది ఇది చేసేసుకొని ఓ నెల రోజులు హాయిగా అక్కడే గడుపుదాం అనుకున్నాను. చూస్తే మీరేమో ఇలా అంటున్నారు.
ఏంటి మళ్ళీ చెప్పు.
ఏంటి మళ్ళీ చెప్పేది? ఓ నెల రోజులు ఎంజాయ్ చేద్దాం అనుకున్నాను. ఎక్కడికి పరిగెడుతున్నారు?
బ్యాగ్ సర్దుకుని రెడీ ఉండు, మా ఫ్రెండ్ దగ్గర పైసలు తీసుకొస్తా.